టీడీపీలో మళ్లీ కలకలం, మళ్ళీ అదే పేరు, కొలికపూడి శ్రీనివాస్. ఈసారి ఆయన టార్గెట్ ఎవరో తెలుసా? విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని. తిరువూరులో మాట్లాడుతూ ఎంపీపై చేసిన వ్యాఖ్యలు పార్టీలో మళ్లీ పిడుగులా పడ్డాయి. ఇద్దరి మధ్య నెలకొన్న విభేదాలు మళ్లీ లిమిట్స్ దాటేశాయి. ఇక ప్రశాంతంగా ఉన్న టీడీపీలో మళ్లీ కొలికపూడి కలకలం మొదలైంది. తిరువూరులో జరిగిన ఒక మీటింగ్లో కొలికపూడి శ్రీనివాస్ రెచ్చిపోయారు. స్టేజ్ మీద ఎంపీ కేశినేని చిన్నిని నేరుగా టార్గెట్ చేస్తూ పార్టీలో పదవులు అమ్ముకుంటున్నారు, అవినీతి చేస్తున్నారు, రేషన్ మాఫియా, ఇసుక మాఫియా నడుస్తున్నాయి అని కేశినేని చిన్నిపై ధ్వజమెత్తారు. ఈ ఒక్క వ్యాఖ్యతో అక్కడున్న వాళ్ళంతా షాక్ అయ్యారు. ఎందుకంటే ఇంతవరకు ఇలాంటివి లోపలే జరిగేవి. ఇప్పుడు మాత్రం పబ్లిక్ స్టేజ్ మీద దివాళీ బాంబులా పేలాయి. కొలికపూడి మాటల్లో ఫైర్ ఉన్నా ఆ ఫైర్ ఇప్పుడు పార్టీలో మిస్ఫైర్గా మారింది. కొలికపూడి చెప్పిన మాటల ప్రకారం ఎంపీ కార్యాలయం నుంచి ఈ అవినీతి జరుగుతుందట. ముందు లీడర్లు క్షేత్రస్థాయిలో తిరిగి పదవులు సిఫారసు చేసేవారు. ఇప్పుడు మాత్రం డబ్బులు ఇచ్చే వాళ్లకు ఎంపీ కార్యాలయంలోనే పదవులు కట్టబెడుతున్నారు అని బాంబు పేల్చేశారు. ఇక అంతటితో ఆగకుండా మర్పూరి కిషోర్ అనే వ్యక్తి ఎంపీ కార్యాలయంలో దందా నడుపుతున్నాడు, పార్టీ నేతలకు అన్యాయం జరుగుతుంది అని అన్నారు. అంటే కొలికపూడి నేరుగా ఎంపీ చిన్ని వ్యవస్థనే సవాలు చేశారు. ఇక ఈ వ్యాఖ్యలు బయటకు రావడం ఆలస్యం, ఫుల్ వైరల్ అయిపోయింది. విజయవాడ, తిరువూరు టీడీపీ లీడర్ల మధ్య రాత్రికి రాత్రే మాటల యుద్ధం మొదలైంది. ఒక వర్గం కొలికపూడి సరైన మాటే చెప్పారు, స్థానికంగా డబ్బులు తీసుకుని పదవులు ఇస్తున్నారు అంటుంటే, మరో వర్గం ఇది కావాలనే పార్టీని బలహీనపరిచే ప్రయత్నం అని అంటుంది. అంటే టీడీపీ లోపల మరో విభజన స్పష్టంగా కనిపిస్తుంది. ఇదంతా విని ఇతర నేతలు మాత్రం కడుపు మంటతో మాట్లాడుతున్నారని అన్నారు. ఒక సీనియర్ నేత కామెంట్ చేస్తూ తిరువూరులో ప్రశాంత వాతావరణం ఉంది, కానీ కొలికపూడి కావాలనే కలకలం రేపుతున్నారని అన్నారు. ఇంకా ఇంకొంతమంది నేరుగా ఆరోపణలు చేశారు. కొలికపూడే మద్యం దుకాణాల నుంచి నెల నెలా వసూలు చేస్తున్నారు, మట్టి మాఫియా ఆయన అధీనంలోనే నడుస్తుంది. ఇదంతా బయటకు రావడంతో పార్టీ అంతర్గత యుద్ధం పబ్లిక్లోకి వచ్చేసింది. కొలికపూడి మాత్రం వెనక్కి తగ్గలేదు. ఈ దందా మొత్తం పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్తా అన్నారు. ఈ నెల 26న టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసును కలవబోతున్నట్లు ప్రకటించారు. తిరువూరులో ఏమి జరుగుతుందో, ఎంపీ కార్యాలయంలో ఎలా అవినీతి జరుగుతుందో అన్నీ వివరించాలి అని ప్రకటించారు. ఇక ఇది సాధారణ వివాదం కాదు, ఇది అధికారంలో ఉన్న కూటమి పార్టీలో అంతర్గత యుద్ధంగా మారిపోయింది. ఇక కొలికపూడి హిస్టరీ ఒకసారి చూద్దాం.
కొలికపూడి పేరు వినగానే పార్టీ లోపల చాలామందికి అలజడి అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా అధిష్టానంపై తిరుగుబాటు చేశారు. ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించారని ఫిర్యాదులు వచ్చాయి. చంద్రబాబు గారు పలుమార్లు పిలిచి హితబోధ చేసినా మార్పు లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త వివాదంతో మొత్తం మీడియా ఫోకస్లోకి వచ్చారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే కొలికపూడి అంటే కాంట్రవర్సీ పర్మనెంట్ అడ్రస్ అన్నమాట. ఇప్పుడు టీడీపీ లోపల మరోసారి పాత ఫ్యాక్షన్ వార్ తిరిగి వెలుగులోకి వచ్చింది. ఎంపీ చిన్ని మౌనం వహిస్తారా లేక గట్టి కౌంటర్ ఇస్తారా? కొలికపూడి ఫిర్యాదు తర్వాత పార్టీ అధిష్టానం ఎలా స్పందిస్తుందో ఇప్పుడు రాజకీయ వర్గాలంతా ఎదురు చూస్తున్నాయి. ఈ అంతర్గత తుఫాను ఎక్కడ ఆగుతుందో చూడాలి. మీ అభిప్రాయం ఏంటి? కొలికపూడి తప్ప లేక చిన్ని తప్ప? కింద కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.